ఆంధ్రప్రదేశ్లో మరో మెగా ఇండస్ట్రీ వచ్చేసింది. mukeshambani reliance బ్రాండ్ అయిన campacola కర్నూలులో అడుగుపెట్టింది. మరో ఏడాదిలో ఈ దేశీ డ్రింక్ అందుబాటులోకి రాబోతుంది. అసలు ఈ ఇండస్ట్రీతో ప్రజలకు వచ్చే లాభమేంటి? ఇది ఎక్కడ ఏర్పాటు కాబోతోంది? ఈ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏపీలో ముఖేష్ అంబానీ campacola కాలు పెట్టింది. రాయలసీమలో వేసవి కాలంలో గొంతును చల్లబరిచే campacola ఫ్యాక్టరీ భారీ పెట్టుబడులతో ముందుకొచ్చింది. కర్నూలు జిల్లా ఓర్వకల్లోని బ్రాహ్మణపల్లి సమీపంలో ఇండస్ట్రియల్ హబ్ వద్ద భారీ బేవరేజెస్ తయారీ యూనిట్ను ఏర్పాటు చేస్తోంది. మొత్తం ఎనభై ఎకరాలలో పదహారు వందల ఇరవై రెండు కోట్ల భారీ పెట్టుబడితో దీన్ని నిర్మిస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు జూన్లో ఈ ఇండస్ట్రీకి అనుమతులు మంజూరు చేసింది ప్రభుత్వం. ఎకరాకు ముప్పై లక్షల చొప్పున ప్లాంటుకు ఎనభై ఎకరాలు కేటాయించింది. అలాగే రెండు వేల ఇరవై ఆరు డిసెంబరులోగా ఉత్పత్తి ప్రారంభించాలని reliance సంస్థకు గడువు విధించింది. ఈ ప్రాజెక్టును Reliance consumer products limited, Reliance retail ventures లిమిటెడ్లోని అనుబంధ సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తారు. ఈ యూనిట్లో packaged carbonated soft drinks, packaged drinking water వంటివి తయారు చేస్తారు. అలాగే ఇక్కడ bottling line, warehousing, water treatment సౌకర్యం, అడ్మినిస్ట్రేటివ్ భవనాలుంటాయి. campacola అనేది దేశీ బ్రాండ్, కానీ reliance సృష్టించిన బ్రాండ్ కాదు. పంతొమ్మిది వందల డెబ్బైల చివర్లలో కోకాకోలా వెళ్లిపోయిన తర్వాత ప్యూర్ డ్రింక్ గ్రూప్ సంస్థ క్యాంపాకోలాను ప్రవేశపెట్టి స్థానిక శీతల పానీయాల మార్కెట్లో ఆధిపత్యం చెలాయించింది. ఈ బ్రాండ్ పంతొమ్మిది వందల డెబ్బై, పంతొమ్మిది వందల ఎనభైలలో భారతదేశంలో ఫేమస్ బ్రాండ్గా ఉండేది. ఢిల్లీలోని కాన్నాట్ ప్లేస్ సమీపంలో ఈ డ్రింక్ తయారయ్యేది. అయితే పంతొమ్మిది వందల తొంభైలలో పెప్సీ, కోకాకోలా తిరిగి రావడంతో ప్యూర్ డ్రింక్స్ గ్రూప్ వీటి పోటీని తట్టుకోలేకపోయింది. రెండు వేల ఇరవై రెండులో ప్యూర్ డ్రింక్స్ గ్రూప్ నుంచి ఇరవై రెండు కోట్లకు క్యాంపాకోలాను reliance స్వాధీనం చేసుకుంది. దీనిని న్యూ ఇండియా కోసం reliance పునరుద్ధరించి కొత్త రుచులతో తిరిగి మార్కెట్లోకి తెచ్చింది. ఈ బ్రాండులో Campa Cola lemon, Campa orange, power up, Sur water వంటి ఉత్పత్తులున్నాయి. ఈ బ్రాండును the taste of India నినాదంతో స్థానిక వినియోగదారులను ఆకర్షించేలా సిద్ధం చేశారు. ప్రస్తుతం ఈ బ్రాండ్ మళ్లీ పెప్సీ, కోక్లకు గట్టి పోటీ ఇస్తోంది. ఈ ప్లాంట్ వల్ల కర్నూలు జిల్లా పారిశ్రామికంగా అభివృద్ధి చెందడమే కాకుండా స్థానిక వ్యాపారులకు, సరఫరాదారులకు అవకాశాలను కల్పిస్తుంది. ఈ యూనిట్ ద్వారా స్థానికంగా వేలాది మందికి ఉపాధి లభిస్తుంది. దాదాపు పన్నెండు వందల మందికి ప్రత్యక్షంగా, వేల మందికి పరోక్షంగా ఉద్యోగ అవకాశాలు రాబోతున్నాయి. అంతేకాకుండా ఏడాదికి దాదాపు ఐదు వందల కోట్ల జీఎస్టీ రాబడితో రాష్ట్ర ఖజానాకు ఇది వెన్నెముకలా మారనుంది. ఈ ప్లాంట్లో కేవలం సాఫ్ట్ డ్రింక్స్ మాత్రమే కాకుండా ఫ్రూట్ జ్యూసుల ఉత్పత్తి కూడా భారీ స్థాయిలో జరగబోతోంది. ఇది రాయలసీమ ఉద్యానవన రైతులకు లభించిన అసలైన వరప్రసాదం అని చెప్పొచ్చు. ఎందుకంటే రైతులు అనంతపురం, కర్నూలు, కడప, చిత్తూరు జిల్లాల్లో పండే బత్తాయి, మామిడి, పపాయ వంటి పండ్లకు ఇకపై మద్దతు ధర కోసం రోడ్లపైకి రావాల్సిన అవసరం లేదు. reliance నేరుగా రైతుల వద్దకే వచ్చి కొనుగోలు చేస్తుంది. పండ్లను జ్యూసులుగా మార్చి వాల్యూ ఎడిషన్ చేయటం వల్ల రైతులకు స్థిరమైన ఆదాయం వస్తుంది. ఈ campacola మెగా ప్లాంట్ ప్రపంచంలోనే అతిపెద్ద బేవరేజ్ హబ్స్ లో ఒకటిగా నిలవబోతోంది. అనంతపురానికి కియా ఎలాగైతే ఒక బ్రాండ్ ఇమేజ్ తెచ్చిందో, కర్నూలుకు campacola అలాంటి అంతర్జాతీయ గుర్తింపును తేనుంది. త్వరలోనే ఈ ప్లాంట్ నుంచి మొదటి campacola బాటిల్ బయటకు రానుంది. దీంతో కర్నూలు పేరు దేశవ్యాప్తంగా సరికొత్త రేంజ్లో మారుమోగడం ఖాయంగా కనిపిస్తోంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.